హాయ్ హలో అండి, నమస్తే. Welcome to AR agriculture land. మనకు ఈరోజు మండల్ టు మండల్ వెళ్ళే డబుల్ రోడ్కి కేవలం ఒక 200 మీటర్స్ దూరంలో మనకు కెనాల్ రోడ్డు, ఒక సైడ్ కెనాల్ రోడ్ వస్తుంది, ఒక సైడ్ ఏమో విలేజ్ టు విలేజ్ రోడ్ వస్తుంది. అది మనకు స్కూల్ అండి, అది విలేజ్ స్కూలు. ఆ స్కూల్ ఫేసింగే మనకు డబుల్ రోడ్ వస్తుంది. సైట్ వచ్చేసి ఎకరం 10 గుంటలు వరి పొలము, చాలా బాగుంది సైటు. టూ సైడ్ రోడ్ వస్తుంది దీనికి. ఒక సైడ్ విలేజ్ టు విలేజ్ నక్షా రోడ్ వస్తుంది, ఒక సైడ్ కెనాల్ రోడ్ వస్తుంది. డైరెక్ట్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది. ఇది నక్షా పానాది రోడ్. మనకు ఇది వచ్చేసి కెనాల్ రోడ్. టూ సైడ్ రోడ్ కానుకొని ఎకరం 10 గుంటలు డైరెక్ట్ రైతు దగ్గర నుండే. మనకు సైట్ నుంచి డిస్టెన్స్ చూస్తే మనకు షామీర్పేట వచ్చేసి 60 కిలోమీటర్ వస్తుంది. జేబీఎస్ బస్ స్టేషన్ 80 కిలోమీటర్లు వస్తుంది. మనకు హైదరాబాద్ ఉప్పల్ నుంచి వెళ్ళి ఒక 85-90 కిలోమీటర్లు వస్తుందండి. చాలా బాగుంది సైట్ వచ్చేసి. ఈ ఎకరం 10 గుంటలకు రైతు చెప్తున్న ధర 35 లక్షలకు ఎకరం చొప్పున చెప్తున్నారు. మన పేమెంట్ను బట్టి తగ్గే అవకాశంలో ఉంది. మంచి ఛాన్స్ ప్రాపర్టీ అంటే ఛాన్స్ ప్రాపర్టీ అండి ఇది. ఇదంతా నక్షా పానాది రోడ్డు అక్కడ దాకా వస్తుంది. మనకు కార్ వచ్చింది కదా, ఆ డబుల్ రోడ్ నుంచి వెళ్ళి ఇది డైరెక్ట్ మనకు కెనాల్ రోడ్. మళ్ళీ ఇది విలేజ్ టు విలేజ్ రోడ్. ఇది ఈ విలేజ్ నుంచి వెళ్ళి వేరే విలేజ్కి వెళ్ళే రోడ్ ఇది. మంచిగా మనం చూసుకోవచ్చు. ఒక చిన్నగా మనకు సర్కిల్ లెక్క ఏదైనా మనము డైరీ యూనిట్ పెట్టుకున్నా, ఫామ్ హౌస్ కట్టుకున్నా, తోట పెట్టుకున్నా అన్ని రకాలుగా అనుకూలమైన ల్యాండ్ అండి. చాలా అంటే చాలా బాగుంది. విలేజ్కి కేవలం ఒక 200-300 మీటర్స్ దూరంలోనే ఉంటుంది. మనకు కనిపించేది వైట్ వైట్ కనిపిస్తుంది కదా, అది విలేజే.